ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం వారి ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. దీనివల్ల మీరు క్రీడలు మరియు బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. అలాగే మీ కోల్పోయిన శక్తిని తిరిగి సమూహపరచవచ్చు మరియు ఆ శక్తితో మీరు మంచి జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. ఇంకా ఈ వారం ప్రారంభంలో మీ జీవితంలో అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ వారం మొత్తం చాలా అద్భుతంగా ఉంటుంది. వివాదాల్ని పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. సృజనాత్మక పని పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. సంప్రదింపు మూలాల్ని ఉత్తమంగా ఉపయోగించుకుంటుంది. పెట్టుబడికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు స్నేహితుల నుండి కొన్ని శుభవార్తల్ని అందుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుండి సలహా మరియు మద్దతుని తప్పకుండా తీసుకోండి. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. మీరు మంచి వ్యక్తుల సహవాసం నుండి ప్రయోజనం పొందుతారు. ఆన్లైన్ షాపింగ్ మరియు కార్యకలాపాల్లో సమయాన్ని వెచ్చిస్తారు. శుక్రవారం మరియు శనివారం సమయం ముఖ్యంగా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభం అంతా బాగుండదు. మీ ఆరోగ్యం కూడా బలహీనంగా మారవచ్చు. మీకు నచ్చింది మాత్రమే చేయండి. మీరు కొన్ని కఠినమైన నిర్ణయాల్ని తీసుకోవాల్సి రావచ్చు. కోపం కారణంగా సంబంధాలు చెడిపోతాయి. మీ స్వభావంలో స్థిరత్వాన్ని కాపాడుకోండి. ఆస్తి లావాదేవీలో లాభం ఉంటుంది. గ్యాస్, మలబద్ధకం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మీరు డబ్బు తీసుకోకుండా ఉండాలి. అజాగ్రత్త కారణంగా ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా పడవచ్చు. మీ పనిని సీరియస్గా పూర్తి చేయండి. ఆది సోమవారాలు బలహీనమైన రోజులు. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతువు గ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 34 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.